ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కొన్ని వివాదాల గురించి, డైలాగుల గురించి మాట్లాడుతూ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గ పర్యటన సందర్భంగా సినిమా డైలాగులతో కూడినటువంటి కొన్ని ప్లకార్డులను కొందరు వ్యక్తులు పట్టుకుంటే వాటి మీద అనేక వివాదాలు, అనేక వాగ్వాదాలు జరుగుతున్నాయి. అలాంటి డైలాగులను మనం ఉచ్చరించకూడదా? నేను కూడా ఎవరో నా దృష్టికి తెచ్చే ఆ పలికిన డైలాగు మీద మొత్తం రాజకీయాన్ని డైవర్ట్ చేస్తున్నారు, ఇది ఏమాత్రం కరెక్టేనా అనేటువంటి అంశాన్ని లేవనెత్తడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఒకవేళ సినిమాలకు సంబంధించి ఇలాంటి డైలాగులు కానీ, ఏమైనా మంచి పాటలు కానీ, లేదు ఆ కథ కానీ సమాజానికి వ్యతిరేకంగా ఉంది, అలాంటి సమాజంలో అనుమతించబడవు అనేటువంటి ఆలోచన ఉంటే మరి సినిమాలకు సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చేటువంటి సెన్సార్ బోర్డు ఎందుకు అనుమతించింది? ఈ సినిమా డైలాగులకు సంబంధించి మేము పలుకుతే తప్పైనప్పుడు ఆ సినిమాలో ఆ డైలాగులకు సెన్సార్ బోర్డు ఎలా అనుమతిచ్చింది అనేటువంటి అంశాన్ని లేవనెత్తుతూ, ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి వచ్చే ముందు బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ సినిమాలకు సంబంధించిన కొన్ని డైలాగులను పేర్ని నాని నాకు చూపించడం జరిగింది. వాటన్నింటిని నేను విన్నా, అవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మరి నేను ఆ రోజు పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ సంబంధించి సినిమాలోది ఈ యొక్క రఫా రఫా గురించి మాట్లాడితే ఇంత గందరగోళం చేశారు కదా, మరి వాళ్ళ సినిమాల్లో ఉండేటువంటి డైలాగులను ఎలా అర్థం చేసుకోవాలి? ముఖ్యంగా బాలకృష్ణ గారి సినిమాలో ఉన్నటువంటి చాలా డైలాగులు హింసతో కూడుకున్నటువంటివి, రక్తపాతం జరిగే విధంగా ఉండేటువంటివి. వాటన్నింటినీ మరి ఎందుకు ఈ సెన్సార్ కానీ, ప్రభుత్వాలు కానీ, థియేటర్లలో కానీ అనుమతిస్తున్నారు? అదేవిధంగా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి కొన్ని డబుల్ మీనింగ్ డైలాగులు ఉండేటువంటివి సినిమాల్లో ఉన్నాయి, కొన్ని సమాజానికి ఉపయోగపడనటువంటివి ఉన్నాయి, కొన్ని సమాజానికి ఇబ్బందికరంగా ఉండేటువంటివి ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఎలా చూస్తాము అనే విధంగా ప్రశ్నించడం జరిగింది. వాస్తవంగా ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఈ రాజకీయాలు మొత్తం కూడా ఈ డైలాగ్ చుట్లే జరుగుతుండయి. సరే, ఈ రఫా రఫా అని ఆ రోజు వాళ్ళు ప్లకార్డులలో ప్రదర్శించినంత మాత్రాన ఏదో పలానా వ్యక్తిని మేము రఫా రఫా అని నరుకుతామని కానీ, లేదు పలానా పార్టీని రఫా రఫా నరుకుతామని కానీ అనలేదు కదా. వాళ్ళు ఎక్కడే కానీ పేరు ప్రస్తావించలే, సినిమాలో ఉన్నటువంటి డైలాగ్ను యాజ్ టీజ్గా వాళ్ళు రాసుకోవడం జరిగింది. మనం బాగా గమనిస్తే సినిమాలో ఉన్నప్పుడు లేని అభ్యంతరం ఇలా ప్లకార్డులలో ఉంటే అభ్యంతరం ఏంది? అవి రెండు కూడా డిస్ప్లే లాంటివే కదా. అక్కడ సినిమాలో ప్రదర్శిస్తూ ఇక్కడ అక్కడ ప్లకార్డుల మీద రాసుకున్నాడు. ఏముంది సమస్య ఆడ? మొత్తం డైవర్షన్ పాలిటిక్స్.
అంటే సినిమా డైలాగులను కూడా ఓడిపోయినటువంటి వాళ్ళు మాట్లాడకూడదు, ఆ డైలాగులు పలకకూడదు అనేటువంటి ఆలోచన బహుశా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పాలక పక్షానికి ఉందేమో అనేటువంటి అనుమానం కూడా మనకు వస్తుంది. చూసినాం బాలకృష్ణ గారి సినిమాలు ముఖ్యంగా రాయలసీమ గురించి ఎంత నీచాది నీచంగా చూపించడమే కాకుండా రాయలసీమ ప్రజలందరూ ఏదో రాక్షసులు అన్నట్టుగా, అక్కడ ఒక యుద్ధ వాతావరణం ఉంటుందన్నగా, మానవ ప్రాణాలంటే లెక్క లేదన్న విధంగా ఫైటర్ పెట్టి రక్తపాతం వచ్చే విధంగా డైలాగులు చెప్తూ గొడ్డాలతో నరుకుతూ రకరకాలుగా సినిమాలు తీస్తారు. మరి వాటి మీద ఎవ్వరే మాట్లాడరు. ఎవరో ఒక డైలాగ్ పలికితే దాన్ని పట్టుకొని రాజకీయాలు సంవత్సరాల పడి తయారు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ కూడా చాలా చూసినాం. అంటే వీళ్ళిద్దరే కాదు, చాలా సినిమాల్లో చాలా డైలాగులు ఉన్నాయి. అవన్నీ కూడా సమాజానికి ఆమోదించబడినటువంటి డైలాగులు కూడా చాలా చూసినాం. అవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే మానవ సమాజానికి, మనుషులకు ఇబ్బందికరమైనటువంటి డైలాగులు కూడా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ సినిమాలో చాలా చాలా చూసినాం. మనల్ని ఎవరు ఆపేది అనేది మళ్ళీ ఆయన ఏమంటాడు, సినిమాలో డైలాగులు వేరు, రాజకీయాలలో వేరు, అలాంటప్పుడు మీరెందుకు మాట్లాడింది? మరి మీరు అధికారంలో లేనప్పుడు చాలా సినిమా డైలాగులు చాలా మీటింగులో చెప్పిండ్రు. అదేవిధంగా బాలకృష్ణ గారు కూడా బ్రహ్మాండంగా చెప్తాడు ఆయన మీటింగులలో. మరి వాళ్ళు చెప్పినప్పుడు లేని అభ్యంతరము ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ డైలాగులు ఉచ్చరించడం వల్ల ఈ సమాజానికి వచ్చినటువంటి నష్టమేంది? అది పోలీసులు చెప్పాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సినిమా డైలాగులు పలికినా కూడా పోలీసులు కేసులు పెడతారా, ఈ విధంగా రాష్ట్రంలో పాలన ఉందని ఆయన సినిమాలపై మాట్లాడడం జరిగింది. చూద్దాం దీన్ని ఎవరు ఎట్లా అర్థం చేసుకుంటారు.